శ్రీ మాత్రే నమః. వారాహి దేవ్యై నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా అష్ట ఐశ్వర్యాలతో తొలతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే మీకు మరొక చక్కని మంత్రంతో మీ ముందుకు వచ్చానండి. ఆ మంత్రం ఏమిటి, ఎలా చదవాలి అనేది మీకు వీడియోలో క్లియర్గా చెప్తాను. అయితే ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే గనక సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. అలాగే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వలన ఈ వీడియో ఇంకొంతమందికి షేర్ అవుతుందండి. మనకి కాకపోయినా పక్క వారికి ఎవరికైనా మన వలన కొంత మేలు జరిగింది అంటే అది మనకి ఎంతో వంద రెట్ల ఫలితాన్ని ఇస్తుంది. మర్చిపోవద్దు ఎవరు కూడా. ఒక లైక్ అనేది ఇవ్వండి ప్లీజ్. అలాగే ఇప్పుడు చెప్పబోయే మంత్రం దేని గురించి, ఎందుకు చెప్పుకుంటున్నాం అనేది అయితే చెప్తానండి. మనం అనారోగ్యంగా కానీ లేదా ఆర్థిక సమస్యలతో కానీ ఏదైనా సరే చెప్ తట్టుకోలేని పరిస్థితుల్లో, అంటే ఇంకా మేము ఈ పరిస్థితులు, ఈ బాధలు అనేవి తట్టుకోలేకపోతున్నాము, ఈ ఇబ్బందులు అనేవి తట్టుకోలేకపోతున్నాము, మాకు చావు తప్ప మరొక దారి లేదు అని చాలామంది డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ ఉంటారు. అంటే ఎవరికి చెప్పుకోవాలి, ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో అంత ప్రభావితమైపోయి వారి బాధలు ఎక్కువగా ఉన్నప్పుడు ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని చివరి ప్రయత్నంగా ఒక్కసారి జపించి చూడండి. కష్టాలు అనేటువంటివి మీ దరి చేరనివ్వదనమాట వారాహి అమ్మ. బాధలున్నా, ఆర్థిక సమస్యలున్నా ఏవైనా సరే విత్ ఇన్ డేస్లోనే మీ సమస్యకి పరిష్కారాన్ని అనేది ఇస్తుంది వారాహి తల్లి. కాబట్టి మాకు ఇబ్బంది వచ్చేసింది, మేము తట్టుకోలేకపోతున్నాము అని ఎవరైనా బాధపడుతూ ఉన్నట్లయితే కనుక ఈ మంత్రాన్ని జపించండి. అలాగే ఈ మంత్రాన్ని మీరు వీలైనంత వరకు ఉదయం పూట జపించాలి అనుకునేవారు ఐదు గంటల లోపే జపించండి. లేదమ్మా ఆ సమయానికి మేము లెగవలేము అనుకున్నవారు సాయంత్రం ఏడు గంటలు దాటిన తరువాత నుంచి ఎప్పుడైనా జపించవచ్చు. రాత్రి పది గంటలు దాటిన తర్వాత అయితే మరీ మరీ మంచిదండి. వారాహి అమ్మ ఎక్కువగా రాత్రి వేళల పూజలు అందుకుంటూ ఉంటారు కాబట్టి మిమ్మల్ని రాత్రి వేళ జపించమని పర్టికులర్గా చెప్పటం జరిగిందండి. మీరు జపించినప్పుడు ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లైనా సరే కనీసంగా జపించటానికి ప్రయత్నం చేయండి. చదవగలము అనుకున్న వారు ఎక్కువ సార్లైనా చెప్పుకోవచ్చండి. చెప్పటం వలన ఎలాంటి ఇబ్బంది లేదు. మీ కోరిక అనేది ఆ తల్లికి ఇంకా త్వరగా త్వరితగతిన చేరుతుంది. కాబట్టి ఎవరైనా సరే ఈ మంత్రాన్ని జపించే ముందు ఖచ్చితంగా మీ సమస్య ఏదైతే ఉందో అది ఆ తల్లికి విన్నవించుకోండి. మమ్మల్ని ఈ సమస్య నుంచి బయటపడే తల్లి అని అమ్మని వేడుకుంటూ మంత్రాన్ని అయితే జపించండి. అలాగే డేట్ టైంలో ఉన్నవాళ్ళు, నాన్ వెజ్ తిన్నవాళ్ళు ఈ మంత్రాన్ని అయితే జపించవద్దండి. అమ్మవారి యొక్క బీజ అక్షరాలతో కూడుకున్న మంత్రాలని అలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు అస్సలు జపించకూడదనమాట. ఇప్పుడైతే నేను మంత్రం ఏమిటి అనేది మీకు స్క్రీన్ పైన స్క్రోల్ చేసి చదివి వినిపిస్తాను. చదవటం రాదు అనుకున్న వారు ఎవరైనా రాయటానికి ప్రయత్నించండి. ఏదైనా ఒక బుక్ పెట్టుకొని ఆ బుక్ పైన మంత్రాన్ని రాయండి. చదివినా రాసినా ఫలితం అనేది ఎప్పుడైనా ఒకలాగే ఉంటుంది. ఓం ఐం గ్లౌం నాగచూడాయై నమః. ఓం ఐం గ్లౌం నాగచూడాయై నమః. విన్నారు కదండి, మంత్రం అయితే చాలా సింపుల్గా ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళకి మీ మీ సమస్యలు అనేవి, కోరికలు అనేవి ఖచ్చితంగా తీరాలి, మీ ఇబ్బందులు తొలగిపోవాలి అని అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thanks for watching this video. స్వస్తి.